ఒకసారి లక్ష్మీదేవి ఒక వ్యక్తిపై కోపించుకొని ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను ఇక మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది కాకపోతే నీకు వరం వదలుచుకున్నాను అడుగు అంటుంది అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవిత ఇలా అంటాడు అమ్మ నువ్వు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు మీలో ఒకరు ఉన్న చోట మరొకరు ఉండరు కాబట్టి దరిద్రదవి వచ్చిన వేళ మా ఇంటిలో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వు అని అంటాడు తదాస్తు అని లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి వెళ్లిపోతుంది కొన్ని రోజుల తర్వాత ఇంటిలో వంట చేస్తున్న ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు కారం సమఫలాల్లో వేయమని కోడలకు చెప్పి గురికిపోతుంది కొంతసేపటికి చిన్న కోడలు చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది ఇంకొని సేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేస్తారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరకు తగినంత ఉప్పు వేసి వేరే పనిలో పడిపోతుంది ఇంతలో అత్తగారు వచ్చి ఇద్దరు తమ తమ పనుల్లో ఉండి ఉప్పు వేస్తారో లేదో అని తను కొంత వేస్తుంది మధ్యాహ్నం ఆ వ్యక్తి భోజనం చేసే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి దరిద్ర దేవత ఇంటిలోకి ప్రవేశించని తెలుసుకుంటాడు ఏమీ మాట్లాడకుండా తినిలేస్తాడు కొంతసేపటికి ఆ వ్యక్తి పెద్ద కొడుకు కూడా భోజన సమయంలో ఉప్పు ఎక్కువని గ్రహించి నాన్నగారు తిన్నారా అని భార్య నటుతాడు తిన్నారో అని చెబుతుంది దానితో నాన్న ఏమి అనకుండా తిన్నాడు నిన్న కనాలి అని ఏమి మాట్లాడకుండా తను తినలేస్తాడు ఇలా ఆ ఇంటి వాళ్ళంతా భోజనం చేసి వంట గురించి మాట్లాడకుండా వెళ్లిపోతూ ఉంటారు ఆ రోజు సాయంత్రం దరిద్ర దేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి నేను ఇక్కడ ఉండలేను వెళ్ళిపోతున్నాను ఎందుకంటే ఉప్పు కషాయమైన వంట తిని కూడా మీ మధ్య ఏ స్పర్ధలు రాలేదు మీరు ప్రేమగా ఐక్యమత్యంగా ఉన్నారు ఇటువంటి చోట నేను ఉండను అని వెళ్ళిపోతుంది దరిద్ర దేవత వెళ్ళిపోవడంతో ఆ ఇంట మళ్లీ నివాసం లక్ష్మీదేవి ఏర్పరచుకుంటుంది కనుక ఈ ఇంటిలో ప్రేమ ఆప్యాయతలు మరియు శాంతి కలకలలాడుతూ ఉంటాయో ఆ ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది